నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం.
మన వెంకటగిరిలో శ్రీ బాలాజీ ఫ్యామిలీ షాపింగ్ మాల్ ఎలా గ్రాండ్ లాంచ్ చేయడం జరిగింది కదా. సో ఎస్, అనసూయ భరద్వాజ్ గారు మన ముందుకు వచ్చేస్తున్నారు మీ అందరితో మాట్లాడడానికి.
పట్టుకో, నువ్వు కూడా పట్టుకో, ఇద్దరం కలిసి. ఇట్లా వచ్చింది మేడం ఒకసారి.
A beautiful versatile actress and Anasuya Bharadwaj గారు. కేరళ. ఓకే, మళ్ళీ మేడం బయటకు వస్తారు. మీరందరూ ఇక్కడ ఇలాగే ఉండాలి. మనం ఒక 5-10 మినిట్స్ లో మేడం బయటకు వస్తారు.
మీరు నేను, మీరు నేను.
Okay, so Sri Balaji Shopping Mall, hearty congratulations. Second store in a row in one year. ఇలాగే దినదినాభివృద్ధి చెంది 2 నెలలకు ఒక స్టోర్ ఓపెన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
అట్లే మీరు వస్తారని మీరు డేట్ ఇస్తారంటే చేయించేస్తాం.
కొన్నిటికి నన్ను పిలవచ్చు.
ఎందుకంటే వీళ్ళకి మీరే కావాలి బ్రాండ్ ambassador లాగా.
All the best. Oh, that's so sweet. All the very best. నాతో ఫోటో దిగలేదు వీడు నాతో.
వీళ్ళు అసలు
ఓ,
మేడం.
మీరు ఒకరు
ఆలియా కట్ మేడం, ఈసారి అనసూయ కట్ అని ఒక డిజైన్ తయారు చేశాను మేడం మా కోసం. మీరు ఒక డిజైన్ చేయించి ఇది అనసూయ కట్ అని.
ఇదేదో బాగుంది.
అవును మేడం, నిజం మేడం. మీరు ఒక్కసారి ఎస్, నిజం మేడం.
Thank you, మీకు క్రెడిట్.
ఒక్క డిజైన్, ఏ డిజైన్ అయినా సరే అదే కంటిన్యూగా మీరు. మల్లిక మేడం రాబడరా.
బ్రదర్, మీరు ఒక్కరు వచ్చేయండి.
నేను ఉండాలన్నా ఇది ఇంపార్టెంట్.
ఇష్టంగా.
ఓకే.
Thank you.
Of course. I remember you are so cute.
Madam Mallika
Hello, ఎలా ఉన్నారు? Of course. చాలా
మేడం సుమమ్మ సువర్ణ
Of course.
లేదు, మళ్ళీ ఆమె మళ్ళీ లేదు.
మీరు
పైకి వెళ్తారు, పైన సిట్టింగ్ పెట్టారు.
పైకి.
ఎవరికి కావాలి సార్ హైట్ తీసేసుకుంటే?
తెలియదు.
నేను
ఇలా వెళ్ళిపోయి అలా లిఫ్ట్ పైకి వచ్చేస్తాం, మీరు పైకి వెళ్ళి.
ఈ హైట్ ఉంటే తీసేసుకుంటున్నా బాగుంటుంది అప్పుడు.
సార్ ఏమన్నా చూపించారు? ఇంకా అయిపోయిందా?
అయిపోయింది.
మళ్ళీ పైకి తీసుకెళ్ళచ్చా?
పైకి ప్రెస్ అన్ని తీసుకున్నాక ఇక్కడ ప్రెస్ పెడదామా?
పైకి తీసుకెళ్ళి మళ్ళీ ఒకసారి మనం అంటే బ్యాక్గ్రౌండ్ శారీస్ ఉంటే బెటర్ కదా.
ఎక్కడ పెడతాం ప్రెస్ మీట్? ప్రెస్ మీట్ ఎక్కడ పెడతాం?
శారీస్ గ్రౌండ్ అయితే అవదలేండి.
My first భద్రాచలమా?
15 కాదు, 17. నెల్లూరు, నెల్లూరు, నెల్లూరు చుడిదార్ సెక్షన్ నాలుగో ఫ్లోర్.
నెల్లూరు, నెల్లూరు. చూపించొద్దు. Those are the days. But I like myself now also.
So first press తీసుకొని వచ్చే లోపల శారీస్ వస్తాయి. ఈ లోపల మైక్లో డైరెక్ట్ మాట్లాడండి
మాట్లాడదామా?
రైట్.
లేనే లేదు.
మీ వాయిసే బాగుంది.
మీరు రెడీ అంటే నేను రెడీ.
Ready madam.
Sir, ఒకసారి క్లోజ్ రండి. మీరు రండి, మీరు రండి సార్.
ఇష్టము మీ వల్లే వేసి వేసి ఇప్పుడు అవే వేస్తున్నాను. I like the saree which I wore also. నాకు చాలా బాగా నచ్చింది. So classy.
అవునమ్మా,
నా వెనుకుంటే కనిపిస్తారా మీరు? కనిపిస్తే పక్కకి. ఓకే, ఓపెన్ చేయనా?
చేయండి మేడం, మీరు చేయండి మేడం. మీ చేతితో చేస్తే మాకు అదృష్టం అంతే. బార్డర్ కూడా బాగుంది, కలర్ బాగుంది మేడం.
బాగున్నాయి కలర్స్. ఇంతకు ముందు ఇవన్నీ పెద్దవాళ్ళే కట్టుకోవాలని ఉండేది.
ఇప్పుడు పిల్లలే కడుతున్నారు.
నాకు ఎంత బాగుంటాయో
నారాయణపేట నుంచి వచ్చినప్పటి నుంచి ఆ గ్రీన్ కలర్ అయితే అబ్బా ఎంత ఫేమస్ అయిపోయిందో ఆ కలర్.
అసలు ట్రావెల్కి.
మీరు ఒకసారి కాటన్ పల్లెటూరు రంగమ్మ దీంట్లో ఆ పాత్ర చీర కట్టుకున్నట్టు కాదు.
మంగళగిరి అది మంగళగిరి కట్టుకున్నారు.
అదే అదే
చాలా బాగుంది. నాకు ట్రావెల్స్ ఎంత హాయిగా ఉంటాయో.
ప్రశాంతం, ప్రశాంతం, ప్రశాంతం. నెమ్మది నెమ్మది కలర్స్ తెప్పిస్తారు.
చెక్స్ కూడా వస్తాయి.
చెప్పారు ఎలా ఉందో నాకు తీసుకోమంటారా?
సూపర్గా ఉంది మేడం.
నేనే బిల్లు స్టార్ట్ చేస్తాను.
రంగమ్మ.
It's so ఈ బ్లౌజ్ బాగుంది దీనికి.
చాలా బాగుంది.
మా శారదా గారు రెండు మాటలు.
సార్ ఒకసారి అందరూ వస్తే
అందరూ ఇటు వచ్చేస్తే మన దీపం కాడికి వెళ్తాం. ఒక ఫోటో తీసుకుని వెళ్ళిపోతాం. ఒక ఫోటో.
ఇలా ఇలా మీరు పైకి వచ్చేయండి. నేను తీసుకొస్తాను. మీరు ఒకరు ఉండండి నాతో. ఒకసారి అందరూ పై ఇలా వచ్చేయండి.
ఏమైతే మాకేం లేదు. మా దీపం
షూరా?
చాలా ఎంకరేజ్.
వెనకలాగు, సెల్ వెనకలాగు.
సో స్వీట్ మీరిద్దరు.
Thank you thank you thank you thank you thank you.
I hope your relationship. Thank you Ravi garu, thank you media ప్రతినిధులు at Venkatagiri.
రండి, దీపం వెలిగిస్తారు.
Thank you so much for being so sweet. Thanks.
ఒకసారి అందరూ వచ్చేసేయండి మేడం, మీరు అక్కడే ఉండండి.
మీతో పాటు ఫోటో అంట.
మీతో పాటు మీ
పట్టుకోండి. ఫస్ట్ ఇక్కడ వాళ్ళకి అనిపించాను పెడదాం. అక్కడ పోస్ట్ మీరు
ఇప్పుడు మీరు శారదా గారు, మీరు మల్లికా గారు, అన్నీ మీరు ఉండాలా? మీరు నీరుజ గారు, నువ్వు కాదు, ఎవరు? అత్తగారు అయిపోయింది. అరుణ గారు
మీరు ఇప్పుడు మీరు మల్లికా గారు, మీరు మిస్సెస్ బాలకృష్ణ
పర్లేదు.
శివన్న.
గారు.
ఓకే అయిపోయింది.
పైన ఉన్నారు.
హలో,
దీపం
మళ్ళీ ఫోన్ చేస్తా, మళ్ళీ ఫోన్ చేస్తా.
సార్ రండి సార్.
రండి, ఒక దీపం వెలిగిద్దాం.
అన్న అయిపోతే చెప్పండి.
అంటే చెమట పోస్తాను అందుకని ఇంకేలా.
Okay sir.
Okay done ma'am.
Okay done done.
నువ్వే కవర్ చేస్తున్నావు గాలి నాకు ఇంత పొడుగుంది.
అన్న ఇలా వచ్చేయండి.
పాట సెలక్షన్ ఎన్ని పాట
బాబు నేనా?
ఓకే ఓకే అండి. సార్ సార్ ఒకసారి
ఏ ఫోటో, హలో ఫోటో ఫోటో.
బాయ్ చిన్ను, బాయ్ చిన్ను, బాయ్.
అన్న ఇక ఫోన్. ఓకే. ఓకే అన్న.
Madam, okay madam, youth madam.
Late అవుతుంది లేదంటే.
Bank వాళ్ళు వెనక
అందరికీ నమస్కారం. ఈరోజు వెంకటగిరికి రావడం జరిగింది శ్రీ బాలాజీ షాపింగ్ మాల్ లాంచ్ చేయడానికి. I'm very happy. చాలా స్పెషల్ హ్యాపీనెస్ నాకు ఇది, ఎందుకంటే ఈ సంవత్సరం 2023 నేను మొదట స్టోర్ లాంచ్ మొదలుపెట్టిందే మన శ్రీ బాలాజీ షాపింగ్ మాల్తో అట్ శ్రీకాళహస్తి. సో చాలా హ్యాపీగా ఉంది. మన శ్రీ బాలాజీ షాపింగ్ మాల్ని చాలా అద్భుతంగా రిసీవ్ చేసుకుని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసిన శ్రీకాళహస్తి అండ్ చుట్టుపక్కల పరిసరాల ప్రజలందరికీ thank you so much. So అంతగా ఎంకరేజ్ చేశారు, ఇష్టపడ్డారు కాబట్టి ఇంత త్వరగా మరో షాపింగ్ మాల్ కూడా in one year second shopping mall at Venkatagiri. Hearty congratulations to Balaji గారు, బాలకృష్ణ గారు అండ్ వెంకటేష్ గారు, అండ్ ఇక్కడికి వచ్చిన రవి గారు అండ్ మల్లిక గారు to encourage them. Thank you so much and hearty congratulations to the entire team of Shri Balaji shopping mall. ఇంకా మరెన్నో షాపింగ్ మాల్స్ త్వరలో అందరికీ చేరువలో లాంచ్ చేయాలి, ఎందుకంటే వీళ్ళ ప్రైజెస్ అండ్ డిజైన్స్ చాలా చాలా రీజనబుల్గా ఉంటాయి. ఎవ్రీబడి అఫోర్డ్ చేసేలా ఉంటాయి. గెటింగ్ ఫ్యాషన్ సో నియర్ చాలా it gives a lot of happiness to everybody. So చాలా హ్యాపీగా ఉంది. Thank you so much. And Venkatagiri రావడం కూడా నాకు ఆనందంగా ఉంది, because నాకు చేనేత వస్త్రాలు అంటే చాలా ఇష్టం. అండ్ ఈ రోజు చూడాలి మన శ్రీ బాలాజీ షాపింగ్ మాల్లో మంచి వెంకటగిరి కాటన్ శారీస్ ఏమైనా ఉంటే సమ్మర్లో మా అమ్మ చెప్పింది ప్రత్యేకంగా, ఉండు చూడు నేను కూడా వస్తానంటే నేను అన్నాను, అమ్మ నువ్వు రాకు, చాలా కష్టం, నేను తీసుకొస్తానని చెప్పాను. సో అది I'm very happy. నాకు చాలా ఇష్టం. నేను నార్మల్గా కూడా అమ్మ దగ్గరవి తీసేసుకుంటుంటాను. ఆ వెంకటగిరి కాటన్ చెక్ సారీస్ నాకు చాలా ఇష్టం. So I hope to see some good colours today and take some back home. Thank you.
ఈరోజు పొద్దున్నే చాలా మంచి దర్శనం జరిగింది. లాస్ట్ టైం కూడా. సో లైక్ I said, ఈ సంవత్సరం నేను మొదట దర్శనం చేసుకుంది కూడా శ్రీ కాళహస్తీశ్వర స్వామిని. అలాగే ఈ సంవత్సరం ఆల్మోస్ట్ చివరి దాకా వచ్చినప్పుడు కూడా ఇక్కడే దర్శన భాగ్యం కలిగింది. I have to particularly thank Shri Balaji shopping mall యాజమాన్యం who made this possible. Thank you so much. And నా బ్లెస్సింగ్స్లో కొంచెం మీరు తీసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇదే మా ఆహ్వానం, మన వెంకటగిరిలో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇప్పుడు క్రిస్మస్ మరో 3 రోజు 2-3 రోజుల్లో ఉంది, న్యూ ఇయర్ ఉంది, అలాగే సంక్రాంతి పండుగ, పెళ్ళిళ్ళు కూడా జరుగుతున్నాయి ఈ సీజన్లో. తప్పకుండా వచ్చి ఇక్కడ కుటుంబ సమేతంగా షాపింగ్ చేయాల్సిందిగా ఇదే మా invitation. Please do come and shop at Shri Balaji shopping mall, Venkatagiri. Thank you.
Sir కూడా మాట్లాడారు. సార్, మీరు మాట్లాడారు.
ఈరోజు వెంకటగిరిలో Shri Balaji shopping mall family shopping mall, ఈ రోజు నుంచి ఫ్యామిలీ షాపింగ్ మాల్గా అవతరిస్తున్న బాలాజీ షాపింగ్ మాల్ యాజమాన్యానికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. నిజంగా వీళ్ళు అన్నదమ్ములు కానీ వీళ్ళ నాన్న కానీ అందరు కలిసికట్టుగా ఐకమత్యంగా ఎంతో డెడికేషన్గా వర్క్ చేస్తూ ఈరోజు కాళహస్తిలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు నుంచి ఇక్కడ ఫుల్ షాపింగ్ మాల్ కాబట్టి ఇక్కడ కూడా వెంకటగిరిలో కూడా నెంబర్ 1 పొజిషన్లోకి రావాలని వస్తారని, అదేవిధంగా లక్కీ హ్యాండ్ అనసూయ గారు నిజంగా మేడం చెప్పినట్టు లాస్ట్ ఇయర్ కాళహస్తితో బిగిన్ చేసి ఇప్పటి వరకు ఏ హీరోయిన్ చేయనన్ని ఓపెనింగ్స్ అనసూయ గారు చేశారు. ఏ హీరోయిన్ తీలా ఎవరికి రాని అవకాశం నిజంగా భగవంతుడు మేడంకి కాళహస్తి నుంచి బిగిన్ అయింది. నిజంగా ఈ 1 ఇయర్లో చాలా అంటే చాలా, ఇంతకుముందు చేయలేదని చెప్పను కానీ మా షాపు 2017లో కూడా చేశారు ఇక్కడ నెల్లూరులో. కానీ ఈ సంవత్సరం అయితే వారి కోసంగా డేట్లు అడిగి ఓపెనింగ్ పెట్టుకునే పరిస్థితి ఈరోజు అనసూయ గారు తీసుకొచ్చారు. నిజంగా లక్కీ హ్యాండ్. ఎందుకంటే మనస్ఫూర్తిగా మేడము మనస్ఫూర్తిగా ఈరోజు మీరు చూశారు లేదో పూజ చేసేటప్పుడు కూడా చాలా చాలా మనస్ఫూర్తిగా ఎంతసేపు అయ్యవారు పూజ చేసినా కూడా చాలా ఓపికగా పూజ చేసి మనస్ఫూర్తిగా వాళ్ళందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని చెప్పే కాన్సెప్ట్తో మేడం గారు ఈరోజు ఇక్కడ వెంకటగిరికి రావడం, ఆ పోలేరమ్మ తల్లి కూడా ఆశీస్సులు మన బాలాజీ షాపింగ్ మాల్ వారి మీద ఉండాలని చెప్పేసి సో వెంకటగిరి ప్రజలు ఆదరిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ముందు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వెంకటగిరిలో బాలాజీ షాపింగ్ మాల్ ఓపెన్ చేసేదానికి మేడం అనసూయ గారు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. కాళహస్తిలో కూడా మేడం ఓపెన్ చేశారు. ఆ తర్వాత అక్కడ చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ కూడా మన వెంకటగిరికి మన కాలేజ్ పిల్లలందరూ కూడా మేడం గారికి ఘనంగా స్వాగతం చెప్పడం జరిగింది. ఈ షాపింగ్ మాల్ ఎప్పటి నుంచో ఇక్కడ ఉంది. చాలా కష్టపడుతున్నారు మన బాలాజీ వాళ్ళు. ఇప్పుడు కొత్తగా ఫ్యామిలీ షాపింగ్ మాల్ చేశారు. అంటే ఒక షాప్కి వస్తే ఇంకా దేనికి బయటికి వెళ్ళక్కర్లేదు, మొత్తం ఫ్యామిలీకి సంబంధించిన అన్ని బట్టలు ఇక్కడే దొరికే విధంగా రీమోడల్ చేయడం జరిగింది. వెంకటగిరి ప్రజలందరూ కూడా ఈ షాపింగ్ మాల్కి వచ్చి వాళ్ళకి కావాల్సిన బట్టలన్నీ ఇక్కడ తీసుకొని దీన్ని విజయవంతం చేయాలని మీరందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మన వెంకటగిరి ప్రజలందరి తరపున అనసూయ మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you ma'am, thank you very much for having.
Balaji shopping mall open చేయడానికి చేసినటువంటి నటి అనసూయమ్మ గారికి, అదేవిధంగా ఓనర్ గారికి, మన వెంకటగిరి ముఖ్యంగా బాలాజీ షోరూమ్ వాళ్ళకి మన వెంకటగిరిలో చాలా సరికొత్త మోడల్తో వెంకటగిరిలో మొట్టమొదటి మన వెంకటగిరిలో ఇక్కడ పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ వెంకటగిరి ప్రజల యొక్క ఆదరాభిమానులు కూడా చక్కగా అందరూ సరసమైన ధరలతో మన వెంకటగిరి ప్రజలందరూ కూడా విచ్చేస్తున్నారు. అంతేకాకుండా మన రాష్ట్రం మొత్తం మీద కూడా విచ్చేసిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కూడా వస్తున్నారు. మా తెలిసిన వారు అడుగుతుంటే కూడా మేము అందరూ కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. పోయిన సంవత్సరం మన అనసూయ గారు మన కళాశాలలో మంచి అక్కడ ఓపెన్ చేయడం, సక్సెస్ఫుల్ అవటం, మరలా మన వెంకటగిరి తీసుకురావటం, మన బాలాజీ షాపింగ్ మాల్ని ఫ్యామిలీ షాపింగ్ మాల్గా మన వెంకటగిరిలో ఈరోజు మర్రి ఆమె చేతుల మీదుగా ఓపెన్ చేయడం చాలా ఆనందకరం. దానికి మరలా కూడా వాళ్ళు దినదిన అభివృద్ధి చెంది మరలా కూడా వెంకటగిరిలో ఇంకా కొత్తగా వాళ్ళు మంచి షాపింగ్ మాల్ ఇంకా కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా అన్నీ కూడా ఇక్కడ అందుబాటులో తేవాలా. అదేవిధంగా మరలా కూడా మన అనసూయమ్మ గారు మరలా వెంకటగిరి రావాలని చెప్పని కోరుకుంటూ మన వెంకటగిరి ప్రజలందరూ కూడా సరసమైన ధరలకు ఇక్కడికి విచ్చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఈ రోజు వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.